Hi friends, నేను మీ షబ్బీర్ సార్. ఈ వీడియోలో మన ఆంధ్రప్రదేశ్లో ప్రధానంగా ఎంతోమంది కొన్ని నెలల నుంచి, కొన్ని సంవత్సరాల నుంచి వెయ్యి కళ్ళతో ఎదురు చూస్తూ ఉన్నటువంటి మన ఆంధ్రప్రదేశ్ డిఎస్సి నోటిఫికేషన్ ఎట్టకేలకు ఒక కొలిక్ అయితే రావడం జరిగింది. దానికి సంబంధించి మన హానరబుల్ చీఫ్ మినిస్టర్ అయినటువంటి గౌరవనీయులైనటువంటి నారా చంద్రబాబు నాయుడు గారు, ఓకేనా, మన విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారు, వీరందరి చొరవతో ఖచ్చితంగా మనకి డిఎస్సి నోటిఫికేషన్ అనేటటువంటిది ఏప్రిల్ మొదటి వారంలో రిలీజ్ చేస్తామని చెప్పి ప్రధానంగా స్టేట్మెంట్ అయితే రావడం జరిగింది. ఓకేనా, దానికి సంబంధించి పూర్తి వివరాలు మనం తెలుసుకుందాం. ఈ వీడియోని చూసే ప్రతి ఒక్కరూ ఒక చిన్న లైక్ చేయండి, వీడియోని ముందు వరకు షేర్ చేయండి. ఓకేనా, రైట్ ఫ్రెండ్స్, ఇక లేట్ చేయకుండా టాపిక్లోకి వెళ్దాం, వచ్చేయండి. ఇక్కడ మనం స్క్రీన్ మీద చూసుకున్నట్లయితే ఇప్పుడే వచ్చినటువంటి తాజా అప్డేట్, ఏప్రిల్లో మెగా డిఎస్సి నోటిఫికేషన్ ఇస్తున్నాం చంద్రబాబు నాయుడు గారు. ఏపీ ఏప్రిల్ మొదటి వారంలో డిఎస్సి నోటిఫికేషన్ ఇస్తామని సీఎం చంద్రబాబు నాయుడు గారు తెలియజేశారు. స్కూళ్ళ ప్రారంభం నాటికే నియామక ప్రక్రియ కూడా పూర్తి చేస్తామని ఈ సందర్భంగా తెలియజేశారు. సచివాలయంలో జరుగుతున్నటువంటి కలెక్టర్స్ల సదస్సులో సీఎం గారు మాట్లాడుతూ ఎస్సీ వర్గీకరణతోనే డిఎస్సి భర్తీ చేస్తామనేటటువంటి విషయాన్ని ప్రధానంగా ఇక్కడ ప్రస్తావించడం జరిగింది. ఓకేనా, వీటన్నిటితో పాటుగా 2027 నాటికి పోలవరం పూర్తి చేసి తీరుతామని చెప్పి కూడా క్లియర్ కట్గా అయితే కలెక్టర్ల సమావేశం తెలియజేశారు. ఓకేనా, అయితే అమరావతి ఓ సెల్ఫ్ ఫైనాన్స్ ప్రాజెక్ట్, ప్రపంచంలోనే బెస్ట్ మోడల్తో అమరావతిని అభివృద్ధి చేస్తామని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేయడం జరిగింది మన ప్రియతమ ముఖ్యమంత్రి వర్యులు. ఓకేనా, రైట్ ఫ్రెండ్స్, ఈ విధంగా మనం చూసుకున్నట్లయితే ఇక step by step one by one notifications అనేటటువంటివి ఇక వస్తూ ఉంటాయి. కాబట్టి అభ్యర్థులు ఇక తట్టాబుట్టా సర్దేసుకొని ఇక కోచింగ్ సెంటర్లకు అయితే వెళ్ళే ప్రయత్నం చేయండి. లేదు మేము కోచింగ్లోకి వెళ్ళలేము అనేటటువంటి వారు మీ ఇంట్లోని ప్రిపరేషన్ స్టార్ట్ చేసేయండి. ఓకేనా, యాప్స్లో ఎగ్జామ్స్ టెస్ట్ సిరీస్ ఉంటాయి, అవన్నీ చూసుకొని జాగ్రత్తగా రాసుకుంటూ మీ యొక్క ఏదైతే ప్రజెంట్ వర్క్ ఉందో జాబ్ దాన్ని కంటిన్యూ చేస్తూ చదువుకోండి. ఓకేనా, రైట్ ఫ్రెండ్స్, ఈ విధంగా ఇటువంటి 100% పక్కా జెన్యున్ ఇన్ఫర్మేషన్ పొందడం కోసం ప్రతి ఒక్కరూ మన ఛానల్ని ఫాలో అవుతుండండి. వీడియో ఒక చిన్న లైక్ చేయండి, ముందు వరకు షేర్ చేయండి. ఇంకా ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో త్వరగా చేసేసుకోండి. Okay, thank you so much అండి. We will meet next video more than important job notifications. Okay, thank you అండి.